శ్రీ రామిరెడ్డి తాత వీరు భరద్వాజ గారింటికి విచ్చేసినప్పుడు మాస్టర్ గారి ఫోటో వంక చూసి, ఆయన దత్తాత్రేయుడు, ఈ ఇంట్లో స్థిరంగా ఉన్నాడు, జ్ఞానం తెలిసినవాడు అని అన్నారు. శ్రీ పూర్ణానందస్వామి సాయిబాబాను ఉచ్ఛ్వాస నిశ్వాసలలో నింపుకున్న సాయి భక్తుడు శ్రీ భరద్వాజ. ఆయన సంకల్పం విశ్వశక్తినే ప్రేరేపించే సఫలం కాగలదు అన్నారు. శ్రీ విద్యోపాసకులు బ్రహ్మవేత్తలు అయిన శ్రీ తాడేపల్లి రాఘవ నారాయణ శాస్త్రి గారు తమకు చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్న నిరహంకారులైన శ్రీ భరద్వాజ మాస్టర్ గారిని చూసి నవ్వుతూ, మీరు నా ఆశీస్సులు కోరుతున్నారా? శ్రీ గురుచరిత్ర రాసిన మీకు ఆశీస్సులు అందించగలవారు ఎవరున్నారు అన్నారు. శ్రీ నాగమునీంద్రస్వామి ఆయన చల్లని కుండ, ఆయన చుట్టూ దొంగలు చేరారు. ఆయన దొంగలను బాగు చెయ్యాల బాగు చెయ్యాలంటాడయ్యా, ఎక్కడైనా దొంగలు బాగుపడతారట బాగుపడతారటయ్యా అన్నారు. శ్రీ సుధీంద్రబాబు ధర్మము, పాపభీతి అడుగంటిపోయిన ఈ సమాజాన్ని ఆధ్యాత్మిక సంపదతో దైవభక్తితో నింపి పవిత్రమొనరించాలనే ప్రయత్నంలో ఆయన కాలానికి ఎదురీ ఎదురీదుతున్నారు. అక్షరాల ఆచార్య పదవికి ఆయన అర్హులు అన్నారు. శ్రీ మాలిక్ బాబా శ్రీ మాస్టర్ గారి గురించి ఓ ఆంఖోం మే దేఖో బాబా హై సాయిబాబా హై అని అన్నారు. ఆయన కన్నులను చూడండి, ఆ కన్నులలో సాయిబాబా నిండి ఉన్నారు అని అర్థం. అవధూత శ్రీ పోలయ్య తాత గుంటూరు జిల్లా వెంకటరా వెంకటాపురం గ్రామంలో నివసించే ఈ అవధూత స్వామి శ్రీ మాస్టర్ గారి గురించి, ఆయనకు నేను టీ ఇవ్వాలి, ఆయన చాలా పెద్దవాడు అన్నారు. మీకంటే పెద్దవారా అని అడిగిన భక్తులతో, అవునయ్యా, నాకంటే అందరికంటే ఆయన పెద్దవాడు అని పలికారు. పరాడ్ సింగ్ శ్రీ అనసూయమాత నాగపూర్కు సమీపంలో నివసించే ఈమెను అవధూతగా గుర్తించి దర్శించారు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు. మాస్టర్ గారి సమాధి అనంతరం ఒకసారి ఈమె ఒంగోలు వచ్చారు. మాస్టర్ గారింట్లో మాస్టర్ గారి ఫోటో ఉన్న మంచంపై చాలాసేపు కూర్చొని ఆయన ఫోటోకి వేసిన పూలదండలోని పువ్వులు త్రెంపుతూ ఎదురుగా మంచంపై కూర్చొని ఉన్న దివ్యజననిపై ఆ ఆ పువ్వులను చల్లారు. శ్రీ మాస్టర్ గారి సమాధికి నమస్కరించి ప్రదక్షిణలు చేశారు. దైవత్వమే తాముగా ఉన్న మహనీయులకు ఎవరి ఆశీస్సులు అనుగ్రహాలు అవసరం లేదు.
ఆత్మతత్వంలో ఏకత్వంతో నిండిన మహాత్ములు ఇద్దరూ ఒకచోట కూడినప్పుడు ఒకరి పట్ల మరొకరు స్పందించే తీరు ఏ విధంగానైనా ఉండవచ్చు. భరద్వాజ గారిని ఆనందమాయి రాకాడి బాబా వంటి వారు ఆశీర్వదించిన, చివటమ్మమ్మ పాదాభివందనం చేసిన, శ్రీ పాంగల పాకలపాటి గురువుగారు భరద్వాజ గారు తమకు విష్ణుమూర్తిలాగా దర్శనమిచ్చారని శ్లాఘించిన, చీరాలస్వామి భరద్వాజ గారి సన్నిధికై తపించి దుఃఖించిన, ఆయన ఉచ్ఛిష్టాన్ని స్వీకరించిన, ఇవన్నీ కేవలం వారంతా ఒకరి పట్ల ఒకరు తమ ఆనందాన్ని వ్యక్తపరుచుకునే వేరువేరు విధానాలు మాత్రమే. అయితే దత్తావతారులైన భరద్వాజ మాస్టర్ గారు మహాత్ముల పట్ల వ్యవహరించిన తీరు అసామాన్యం. ఆయన వారి పట్ల అత్యంత వినయ విధేయతలతో వారి సమక్షంలో తాము వారికంటే ఎంతో అల్పుడై అల్పుడైనట్లు మెలిగేవారు. ముక్త పురుషుడైన భరద్వాజ గారు మహాత్ముల వద్ద వారి ఆశీస్సులే తమను తరింపజేస్తున్నట్లు ఎంతో నమ్రతతో వారికి సాష్టాంగ ప్రణామాలను అర్పిస్తుండేవారు. ఆయన అలా ప్రవర్తించిన కారణం ఒక్కటే. శ్రేష్ఠులు ఏది ఆచరిస్తారో దానినే ప్రమాణంగా గ్రహించి సామాన్య జనులందరూ అనుసరిస్తారు అని గీతాచార్యుడు చెప్పినట్లు తాము తెలుసుకొనవలసినది పొందవలసినది ఏమీ లేకున్నా కేవలం లోకానికి ఆదర్శంగా ఉండేందుకు మాత్రమే ఆయన మహాత్ములను దర్శించారు. వారిని దర్శించి సేవించి వారి పవిత్రమైన సన్నిధి ప్రభావాన్ని, వారి ఆశీస్సులను, తద్వారా తరించే మార్గాన్ని మనమంతా పొందాలనే ఉద్దేశంతో తామే ఒక ఉదాహరణగా వారిని ఆశ్రయించే విధానాన్ని ఆచరించి చూపారు. తమకు అవసరం లేకున్నా వారు స్వయంగా మహాత్ములకు పాదాక్రాంతులై మనం ఏ విధంగా మహనీయులను సేవించాలో పాఠం బోధించి చూపారు. అంతేకాదు, మహనీయుల ప్రవర్తనను చూచినప్పుడు మన వంటి సామాన్యులకు వారిపై కలిగే సందేహాలు, అనుమానాలు ఎంత నీచంగా ఉంటాయో, కానీ అవి ఎంత అసంబద్ధాలో అసత్యాలో మనకు విశ్లేషించి విశదపరచటం కోసం భరద్వాజ గారు మహాత్ముల సన్నిధిలో ఆయా సంశయాలన్నీ తమ మనసులో తలెత్తినట్లుగా, తాము ఎంతో నీచంగా నికృష్టంగా వారి ప్రవర్తనలో లోపాలను ఊహిస్తున్నట్లుగా తమకే అవన్నీ ఆపాదించుకొన్నారు. ఉదాహరణకు పాకలపాటి గురువుగారు తమను వివాహం చేసుకోమని చెప్పినప్పుడు నా తండ్రి అన్నగార్లు ఇలా చెప్పిస్తున్నారేమో అనుకున్నాను అని, వారు తమ శిష్యులకు పెండ్లి కావలసిన కుమార్తెలు ఉండి ఆ శిష్యులతో వారి బిడ్డకు మంచి సంబంధం చూస్తానని వాగ్దానం చేసి అది నెరవేర్చుకొనటానికి నన్ను ఈ విధంగా వివాహానికి ప్రోద్బలం చేస్తున్నారేమోనని తమకు అనిపించిందని చెప్పారు. అయితే పాకలపాటి గురువుగారికి సాక్షాత్తు విష్ణుమూర్తిగా దర్శనమిచ్చిన భరద్వాజ గారు మహామహిమాన్వితుడైన గురువుగారిని శంకించే స్థాయిలో ఉన్నారా? భూత భవిష్యత్ వర్తమానాలు ఎరిగిన సర్వజ్ఞులు పాకలపాటి గురువుగారు ఒక పెండ్లి సంబంధం కుదుర్చేందుకు ఇంతటి కుటిల లౌకికతతో వ్యవహరిస్తారన్న నీచమైన ఆలోచనలకు సాయినాథుని ముద్దుబిడ్డడైన భరద్వాజ గారు లోనవుతారా? అటువంటి ఊహలకు మనం లోనవుతామని, మనమంతా అంత హీన సంస్కారంతో ఆలోచించి మహాత్ములను శంకిస్తామని తెలియపరచేందుకే ఆ శంకలు సంశయాలు తమకే వచ్చినట్లుగా ఆయన చెప్పుకున్నారు. ఆ తర్వాత అలా శంకించటం ఎంత అసంబద్ధమో అవివేకమో తెలియజేసి మన ఆలోచనలను ప్రవర్తనను సంస్కరించే విధంగా మన భావాలను సరిదిద్దారు. ఈ విధంగా అనేక మంది మహనీయులు, మహాపండితులు, భక్తులు, అవధూతలు ఆచార్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారి గురించి పలువురి ఎదుట చేసిన ప్రశంసలు చూస్తే ఆ మహనీయుని ఆశలు స్థితి ఏమిటో మన వంటి వారము తెలుసుకోవడమే తెలుసుకోవడం అనేది అసాధ్యము అని అర్థమవుతుంది. అతి సాధారణముగా నిరాడంబరంగా మన మధ్య మనలో ఒకరిగా సంచరించిన ఆ మహాత్ముడు మనకు ఎల్లవేళలా వందనీయుడు అని గ్రహించటం ఒక్కటే మన కర్తవ్యం. అధ్యాయం ఏడు సంపూర్ణం. జై సాయి మాస్టర్.